శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశిలో పుట్టిన వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే గనక మీరంటే గిట్టని మీ శత్రువు మీ ఫోటో పెట్టి తాంత్రిక పూజలు చేస్తున్నారు. ముఖ్యంగా ఈ అక్టోబర్ 8, 9, 10వ తేదీల్లో జరగబోయేది ఇదే. ఇక వెంటనే మీ పనులన్నీ కూడా పక్కన పెట్టి ఈ వీడియోని చూడండి. అదేవిధంగా మీ శత్రువులపైన విజయం సాధించి మీ జీవితంలో శుభ ఫలితాలు పొందడానికి మీరు చేసుకోవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు కుంభరాశి వారికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక రాశి చక్రంలో కుంభరాశి 11వ రాశి. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ యొక్క కుంభరాశి వారు అలంకార ప్రియులు. ఇక ఈ రాశి వారు ఎప్పుడు తమ సౌందర్యాన్ని మెరుగుపరుచుకోవడం కోసం ఎంతో శ్రద్ధ చూపిస్తారు. అలాగే ఈ రాశిలో పుట్టిన వారు ఇతరులను ఆకట్టుకునే విధంగా ఆశిస్తారు. ఇక ఈ కుంభరాశిలోని స్త్రీలు నిలువెత్తు అద్దం ముందు నిలబడి తమ అందచందాలను చూసి ఎంతగానో మురిసిపోతారు. ఇక ఈ యొక్క కుంభరాశి వారు సున్నితంగా ఉంటారు, ఆకర్షణీయంగా ఉంటారు. అలాగే ఇతరులతో సులువుగా కనెక్ట్ అయిపోతారు. ఇక కుంభరాశి వారి లక్షణాలు: ఈ రాశి వారికి పరోపకార బుద్ధి, దానగుణం, మంచి నేత్రాలు, సౌమ్యగుణం, ధనం, విద్య కోసం ఉద్యమించడం, పుణ్యం చేయడం, విశేషవంతమైన కీర్తి ప్రతిష్టలు కలిగి ఉంటారు. స్వశక్తితో ధనాన్ని సంపాదించడం, అలాగే ఖర్చు చేయడం, అధికంగా ఈ విషయం పట్ల కూడా భయం అనేది లేనివారై ఉండడం, ఇవన్నీ కూడా ఈ యొక్క కుంభరాశి వారి యొక్క లక్షణాలు. ఇక ఈ యొక్క కుంభరాశి వారు శారీరక లక్షణాలు కనుక మనం గమనిస్తే, ఇక ఈ రాశిలో పుట్టిన వారు పొడవుగా, బలంగా, మంచి అవయవ సౌష్టంతో ఉంటారు. మధ్య వయసు వచ్చేసరికి బొద్దుగా తయారవుతారు. ఇక ఈ యొక్క కుంభరాశిలో ముఖ్యంగా చురుకుతనం, సమతుల్యమైన స్వభావంతో పాటుగా పక్షపాత ధోరణి లేకుండా ఆలోచించడం, అలాగే దౌత్యపరమైనటువంటి లక్షణాలను ఎక్కువగా కలిగి ఉంటారు. ఇక ఈ రాశివారు ఎప్పుడు కూడా ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటారు. ఎటువంటి పనైనా రాజీ లేకుండా పూర్తి చేస్తారు. ఇక కుంభరాశిలో జన్మించిన వారు ఎదుటి వారిని జడ్జి చేయడం, అలాగే ప్రభుత్వాలను, గురువులను ప్రశ్నించగలిగే తెలివితేటలు, ఆలోచనమైన భావాలను కలిగి ఉంటారు. ఇక ఈ రాశిలో పుట్టిన వారికి త్వరగా కోపం రాదు. ఒకవేళ వచ్చినా ఎక్కువసేపు కోపం అనేదే ఉండదు. అయితే కుంభరాశి వారికి కోపానికి కారణమైన వారిని మాత్రం గుర్తు పెట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఇక కుంభరాశిలో పుట్టిన వారు తమ అంతర్గతమైన ఆలోచనను ఎవరితోనూ చెప్పుకోలేరు. అలాగే ఈ రాశివారు ఇతరుల ఎత్తులకు కూడా లొంగరు. ఇక కుంభరాశిలో పుట్టిన వారు మంచి ప్రజాకర్షణను కలిగి ఉంటారు. అదేవిధంగా ఈ రాశివారు ఇతరులకు చేయవలసిన పనులు, ఇవ్వవలసిన వస్తువులు, డబ్బు, అలాగే ఇతరులకు చేయవలసిన పని వీరికి బాగా గుర్తుంటాయి. ఈ రాశి వారికి పరోపకార బుద్ధి, దానగుణం, మంచి నేత్రాలు, సౌమ్యగుణం, ధనం, విద్య కోసం ఉద్యమించడం, పుణ్యం చేయడం, విశేషవంతమైన కీర్తి ప్రతిష్టలు కలిగి ఉంటారు. ఇక ఈ యొక్క కుంభరాశి వారిని వృత్తి, ఉద్యోగం, వ్యాపార పరంగా చూసుకున్నట్టయితే ఉద్యోగాలలో సహోద్యోగుల నుండి అలాగే పై అధికారుల నుండి కొంతవరకు వీరు ఒత్తిడికి గురవుతారు. ఎందుకంటే అది మీకు మీరు చేస్తున్న పని పట్ల మీకు ఏకాగ్రత లేకపోవడం వల్లనే మీరు ఒత్తిడికి గురవుతూ ఉంటారు. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించిన వారు ప్రభుత్వ సంబంధమైన పనులు, marketing, finance, travelling, fancy shop, beauty parlour, న్యాయవాది, డిజైనింగ్, ఇంటీరియర్ డిజైనింగ్, నగల దుకాణం, ముఖ్యంగా సినిమా రంగం అలాగే రాజకీయ రంగం పైన వీరికి ఎక్కువగా ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. ఉద్యోగం పైన ఈ కుంభరాశి వారు దృష్టి పెట్టలేకపోతారు. ఆరోగ్యం విషయంలో ఈ రాశివారు రోజు వ్యాయామం, నడక, మెడిటేషన్ చేయడం వల్ల వీరికి మంచి ఆరోగ్యం కలిగి ఉంటారు. కాకపోతే ఈ రాశి వారికి 60 ఏళ్ళు పైబడిన తర్వాత యూరినరీ, చర్మ సంబంధమైన, కిడ్నీకి, పక్షవాత, నాడీ మండలానికి సంబంధించిన సమస్యలు ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ రాశివారు మంచి ఆహారం తీసుకుంటూ మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోండి. ఇక కుంభరాశి వారిని అందరూ గుర్తించాలని ఈ రాశివారు ఎక్కువగా కోరుకుంటారు. దీని కారణంగా అనవసరమైన పనులు చేస్తూ అప్పుడప్పుడు చిక్కుల్లో కూడా పడుతూ ఉంటారు. కుంభరాశి వారు సొంత వారి కన్నా కూడా ఇతరుల కోసం పనులు చేయడం వల్ల వీరికి వీరి కుటుంబ సభ్యుల మధ్య గొడవలు వచ్చే సమస్యలు ఉంటాయి. కాబట్టి మీరు మీ సొంత వారి కోసమే పనులు చేయండి. ఇక ఈ యొక్క కుంభరాశి వారు కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. ఇక ఆర్థికపరమైన విషయాల్లో చూసుకుంటే ఆర్థిక పరంగా ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి.
అలాగే ఆకస్మిక ఖర్చులకు దూరంగా కూడా ఉండాలి. ఆర్థిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని సమాచారంతో కూడిన నిర్ణయాలు తీసుకోవాలి. ఇక ఊహించినటువంటి ఖర్చులు అనేవి ఎదురవుతాయి కాబట్టి జీవితంలో ప్రతి రూపాయిని ఆచితూచి ఖర్చు చేయండి. అయితే ఈ వీడియోలో మొదట్లో చెప్పినట్లుగా ఈ యొక్క కుంభరాశి వారి మీద మీ శత్రువు మీ ఫోటో పెట్టి తాంత్రిక పూజలు చేస్తున్నారు. మీరు గనక సరిగ్గా గమనించినట్లయితే గతంలో మీతో ఎవరైతే గొడవపడి ఇప్పుడు మీతో ప్రేమగా సంతోషంగా ఉంటున్నారో వారిపైన మాత్రం మీరు ఒక కన్నేసి ఉంచండి. వారు మీ వెనకాలే ఉంటూ మీ యొక్క ప్రతి అడుగును గమనిస్తూ మీరు చేసే ప్రతి దానిని వారు చూస్తూ ఉంటారు. ఇక మీ పైన తాంత్రిక పూజలు చేసేది కూడా వారే కాబట్టి వారితో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మీకు మంచిది. ఇక మిగతా అన్ని విషయాల్లో కూడా మీ జీవితంలో మంచి జరుగుతుంది. ఇక కుంభరాశి వారు తమ జీవితంలో ఎదురయ్యే ప్రతికూల అంశాలను అనుకూల అంశాలుగా మార్చుకోవడానికి, మీ మీదకొచ్చే నకారాత్మక శక్తిని పాజిటివ్ శక్తిగా మార్చుకోవడానికి చేయవలసిన పరిహారం: మంగళవారం రోజున ఆంజనేయ స్వామి ఆలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించండి. శనగలు బెల్లంతో చేసిన ప్రసాదాన్ని పంచిపెట్టండి. దీనితో పాటుగా మీకు వీలును బట్టి ఒక 5 మందికి అన్నదానం చేయండి. చెడు ప్రయోగాలు, జాతక దోషాలు, జన్మ దోషాలు అన్నీ కూడా మీ జీవితం నుండి తొలగిపోతాయి. ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.